హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మినప సున్నుండలు మన నాయనమ్మలు అమ్మమ్మలు ఎలా తయారు చేసుకుంటారో ఈ ఈ వీడియోలో చూపిస్తానండి. మనము ఇప్పుడు ఉండే పద్ధతిలో అంతా కల్తీ కల్తీ కల్తీగా నడుస్తుంది కదా. అలా కల్తీ లేకుండా మనకి స్వీట్ దొరకటం అనేది చాలా కష్టం. మనం ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు కూడా కల్తీ అనేది రాకుండా చక్కగా మనము ఎలా తయారు చేసుకుంటే పాతకాల పద్ధతిలో తయారు చేసుకుంటే బలం. మినప సున్నుండలు అనేది మనకి ఆడపిల్లలకి నడుము బలము అని తయారు చేసుకుంటాం కదండి. నడుముకి బలం అని ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ సున్నుండలు అనేది మహాబలం అండి. అసలు మనం అన్నీ మిన మినపప్పు అనేది బలమైతే నెయ్యి నెయ్యి అనేది దీంట్లో వేస్తాం కదండి, అందుకని మహాబలం అండి. నేనైతే కేజీ మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పు పొట్టు మినపప్పే తీసుకోవాలండి. మినప గుళ్ళు కానీ చాయ్ మినపప్పు కానీ వాడకూడదు దీంట్లో. అది వాటితో కూడా సున్నుండలు వస్తాయి, కానీ మొత్తం తీసేస్తారు కదండి పొట్టు అంతా, మనకి అసలు ఆరోగ్యం అనేది ఉండదు. కల్తీ లేకుండా మనం చేసుకోవాలి అంటే మనం మిన ఫస్ట్ పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు ఈ విధంగానే తయారు చేసేవాళ్ళు పొట్టు మినపప్పుతో. ఇంకా మినప గుళ్ళు అని ఉంటాయి, పొట్టు మినప గుళ్ళు, అవి కూడా వాడుకోవచ్చు.
అవి దొరికితే చక్కగా అవి వాడుకోవచ్చు.
మినపప్పుని నెయ్యితో మనకి దోరగా వేయించాలండి. అస్సలు మాడకుండా దగ్గరుండి స్లో దాంట్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొంచెము మనము ఒక కేజీకి నేను వేసిన బియ్యం అండి, కొంచెం చిన్న గ్లాసుడు అంతే, కేజీకి అంతే ఆ మాత్రం కొంచెం చిన్న గుప్పెడు అనుకోండి బియ్యము, ఆ విధంగా వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి దగ్గరుండి, సువాసన వచ్చేంత వరకు. మనకి ఇంటి నిండా సువాసన వచ్చేస్తుందండి ఆ విధంగా వేయించుకుంటూ ఉంటే. నెయ్యి వాసన, మినప మినపగుళ్ళు వాసన మనకి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ మారింది కదండి, కలర్ మారిన తర్వాత కట్టేసుకొని పొయ్యి మీద తీసేసుకొని దింపేసేసుకోవటమే. మిగతాది కూడా సేమ్ పద్ధతిలో అలానే వేయించేసుకోవాలి.
ఇది మనకి రెండు రకాలుగా చేసుకుంటారండి. బెల్లంతోనూ తయారు చేసుకోవచ్చు, ఇంకోటి ఏంటంటే పంచదారతోనూ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పంచదారతో చేసి చూపిస్తున్నాను. బెల్లం కూడా ఏం క్వాంటిటీ చేస్తారో నేను చివరిలో చెప్తాను ఎలా తయారు చేసుకుంటారనేది. పంచదారతో ఎంత క్వాంటిటీ తీసుకుంటారనేది చెప్తున్నాను. ఇప్పుడు మనము కేజీ తీసుకున్నాం కదండి, కేజీకి కొంచెం తక్కువ ముప్పై కేజీ వేసుకుంటే సరిపోతుందండి. పంచదార కూడా మరీ పొడిగా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మినప్పప్పు కూడా అంతే, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా
బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది నెయ్యి అండి. నెయ్యి నేను ఇంట్లో చేత్తో తీసుకుంది. ఏ కల్తీ లేని నెయ్యి వాడుకుంటే చాలా మంచిది. మనం ఇంట్లో తీసుకున్న నెయ్యి అయితే కల్తీ అనేది ఉండదు. బయట దొరికే నెయ్యి అనేది మొత్తం కల్తీయేనండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆ బాధ అనేది లేకుండా మనకు కల్తీ లేని నెయ్యి వచ్చిందో మనము ఆ ఫీల్తో హాయిగా తినేయచ్చు. మొత్తము మినపప్పు పంచదార ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాము. కొంచెం తక్కువ పంచదార. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఆ కొంచెం కూడా ముప్పావు కేజీ కేజీ వేసేసుకోవచ్చు. కేజీ కేజీ అయినా వేసుకోవచ్చండి, ముప్పావు కేజీ అన్నా వేసుకోవచ్చు. బెల్లం అయితే మనము బెల్లం కూడా కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కేజీకి అర కేజీ బెల్లం పొడి అని దొరుకుతుంది బయట, అదన్నా వేసుకోవచ్చు. లేకపోతే బెల్లం మనకి మనమే పొడి పొడిలాగా చేసుకొని అది కలుపుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీనికి దానికి పంచదారకి బెల్లంకి తేడా డిఫరెన్స్ అదే. ఈ ప ఇది మనకి కొంచెం వేసుకునేటప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కువ బరకగా ఉందనుకోండి లడ్డు అనేది రాదు. అదే నాకు కొంచెం మిస్టేక్ జరిగింది అది, అందుకని లడ్డు అనేది రావట్లేదు. మళ్ళీ నేను మిక్సీ వేసి మీకు చూపిస్తాను. మిక్సీ వేసి చే వచ్చిన తర్వాత లడ్డు అనేది ఫాస్ట్గా వచ్చేసింది. కొంచెం బరక బరకగా ఉంటే సరిపోతుంది. అది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. మినప సున్నుండల్లో మినప సున్నుండల్లో ఖచ్చితంగా ఆ విధంగా చూసుకుంటేనే మనకి వచ్చేస్తుంది. నేను ఇప్పుడు మిక్సీ వేసి చూపిస్తానండి మీకు. అదిగోండి, రావటం లేదు కదా. ఇప్పుడు నేను మిక్సీ వేసుకొచ్చిన తర్వాత నిమిషాల్లో మనకి లడ్డూలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి మనం మొత్తం లడ్డూలు అనేవి ఎలా వచ్చేస్తాయో చూడండి. ఈజీగా అనేది మనకి లడ్డు అనేది వచ్చేస్తుంది. కల్తీ లేకుండా తయారు చేసుకోవాలంటే ఇంట్లోనే మనకి ఓపికగా తయారు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మన నాయనమ్మలు అమ్మమ్మలు అలానే చేసి మనకి లడ్డూలు అనేవి పెడుతూ ఉండేవాళ్ళు. ఇదివరకు తలనొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ నడువుల నొప్పులు కానీ అనేవాళ్ళు అండి పిల్లలు. ఇప్పుడు పిల్లలకి నడువు నొప్పులు కా తలనొప్పులు అన్నీ వచ్చేస్తున్నాయి కదా, ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా నొప్పులు అనేవి రాకుండా ఉంటే మనకి రోజుకొకటి మందులాగా మనకి మినప సున్నుండలు అనేవి పెడితే చక్కగా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను మిక్సీ వేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలా వస్తుందో లడ్డు చూడండి. ఇలా పెట్టి కొంచెం నెయ్యి వేసి కలిపానంతే చక్కగా లడ్డు అనేది వచ్చేస్తుంది.
మనకి నాయనమ్మ వాళ్ళు ఈ విధంగానే తయారు చేసేవాళ్ళు. ఎంత పెద్ద లడ్డు చూడండి, అంత పెద్ద లడ్డూలు తయారు చేసి చక్కగా డబ్బాలో పెట్టేవాళ్ళు. అలా అలా తింటేనే ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది. చక్కగా లడ్డూలు వచ్చేస్తాయండి ఈజీగా, ఇంకా భయం లేకుండా చేసుకోవచ్చు. మనం ఒక మోస్తరు లడ్డు చేసుకోవాలంటే ఒక యాభై వస్తాయి, ఇలా చేసుకుంటే పాతిక వస్తాయి. ఇలా చేసుకుంటే మనకి కొంచెం తక్కువ వస్తాయి. మనం మోస్తరు లడ్డు ఒక చిన్న లడ్డు లాగా చేసుకుంటే యాభై లడ్డూలాగా వస్తాయి మినప సున్నుండలు. చక్కగా చేసేసుకోవచ్చు. చక్కగా తయారైపోయాయి మినప సున్నుండలు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేస్తారు కదా. మినప సున్నుండలు మీ పిల్లలకి కూడా ఈ విధంగానే తయారు చేసి పెట్టండి. మరొక వీడియోతో మీ ముందుకు crazy kitchen vlogs.